వా, ఎట్లా ఉంది?
రసం అయితే.
ఓకే.
ఆమ్లెట్ చేస్తాను.
ఆమ్లెట్ నువ్వు చెప్పలేవులే. ఆమ్లెట్ ఇది చూద్దాం, నీ కామెంట్ ఎట్లుంటుందో. ఏది ఏం చెప్పకుండా తైతక్కలాడుతున్నావు అటు ఇటా.
హాయ్ అండి, welcome to my channel friends. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? మీరందరూ బాగా మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు అయితే మీ ముందుకైతే cooking అయితే వచ్చేస్తాను అనమాట. ఏంటంటే ఈరోజు మా ఇంట్లో స్పెషల్గా మేమైతే రసం అయితే చేసుకుంటున్నాం. అంటే ఎందుకంటే ఏం కూర చేసుకోవాలో అర్థం కాక లాస్ట్కి రసం కాడికి వచ్చారనమాట. ఈరోజు రసం చేసుకొని రసంలోకి నంచుకోవడానికి ముందుగానే మీకైతే చెప్పేస్తాను ఏంటంటే ఆమ్లెట్. కాబట్టి ఇప్పుడైతే ముందుగా అయితే రసానికి రెడీ అయితే చేసుకుంటున్నాను. ముందుగా చింతపండు అయితే ఎత్తుకుంటాను. చింతపండు ఎత్తుకొని జీలకర్ర అయితే గ్లాస్ అయితే తీసుకొని దంచుకోవడానికి. ఇప్పుడు చింతపండు సార్లు ఇంకొక రవ్వ ఎత్తేసుకున్నాను, అందుకని చింతపండు అయితే ఎత్తేసుకుంటాను అనమాట. నేనైతే కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలి కదా ముందుగానే, అందుకనేసి చింతపండు దీనికోసం ఎత్తుకుంటాను. చాలు.
చాలా రోజులైంది రసం చేసి కదా.
మా ఇంట్లో. మిరపకాయలు ఇవి మర్చిపోతున్నాను, అందుకే ముందుగానే తెచ్చుకున్నాను. అవి కానీ చూడకుంటే మర్చిపోయాను నేను. అప్పుడు భలే చేసిన రసం అంటారు నన్ను. ఎండు మిరపకాయలు, చింతపండు, జీలకర్ర, మిరియాలు, తెల్లగడ్డ అన్నీ అంటితే తెల్లగడ్డ ఒకటి లేదు, అన్నీ సిద్ధం చేసుకున్నాను. తెల్లగడ్డ సిద్ధం చేసుకోవాలి.
ఏం రెడీ ఇప్పుడా? ఆమ్లెట్కే? ఆమ్లెట్కి ముందు గుడ్డు రెడీ చేసుకున్నావా? ఏదా?
గుడ్డు ముందు రసం కలిపి చేసుకొని తర్వాత దీన్ని రెడీ చేసుకున్నాం.
ఓకే.
ఏడ చేసుకున్నాం? బయట చేసుకున్నాం.
ఏడ చేసి?
అటు పెట్టుకున్నాం ఫ్యాన్ కట్టి.
తెచ్చుకో త్వరగా. రసం చేయడం చాలా సింపుల్ కదా.
చాలా సులభం, చాలా గబాన్ అయిపోతుంది. కానీ చింతపండు నాని కొంచెం లేట్ అవుతుంది.
చింతపండు నీట్గా నాని దాన్ని కలుపుదా చేసుకోవాలి.
ఇది నానే కాడికి మనం దాన్ని దంచుకుందామా? జీలకర్ర మిరియాలు. ఎందుకంటే ఇప్పుడే పిసుకున్నాక రాదు అది. దంచుకుందాం. బుర్ర తెస్తా. గుంట అయితే బాగుంటుంది. ఇంకా దంచేసుకుంటా. చింతపండు నానే కాడికి జీలకర్ర మిరియాలు మనం దంచేసుకుందాం ముందుగా, ఎందుకంటే ఇది ఆలస్యం అవుతుంది.
పొయ్యి వేసావా?
లేదు, ఇంట్లోనే చేసుకుని తర్వాత పొడి మంట చేసుకుని, పొడి మంట వేసుకుని ముందుగా నానబెట్టుకుని చింతపండు అయితే పిసికైతే పోసుకున్నాను. మళ్ళీ రెండోసారి అయితే నేనైతే కలుపుదల చేసుకుంటాను. బాగా చిక్కగా కలుపుకొని పోసుకుంటే అప్పుడు పులుపు తెలుస్తుంది మనకైతే. ఆ తర్వాత
ఈ జీలకర్ర ఇదంతా
దంచేసుకున్నా, జీలకర్ర తెల్లగడ్డ వేసి దంచేసాను.
తెల్లగడ్డ.
దాన్ని దంచి పెట్టేసి దీన్ని కలుపుదల చేస్తున్నాను రసానికి.
పొయ్యి. ఓకే.
రసం కొంచెం పిండి పెట్టుకున్నాను, అది పులుపు ఎక్కువ అయిపోతుంది. ముందుగా ఉప్పు వేసేసాం కాబట్టి అది కరుగుతుంది. దాన్ని దించి పెట్టడా
ఏనా? ఏమైందా? ఏమై?
ఏమవుదో వస్తుంది.
ఆ! దానిలోంచా?
చాలా చాలా అయిపోయింది అది.
చల్లారిపోయిందా? అరే!
ఆవాలు
అట్టుందా?
గింట గంట గంట
ఆ! గెంటెత్తుకురండి.
మిరపకాయలు,
ఆ!
టమాటాలు,
అబ్బా! ఏయ్!
కరివేపాకు,
ఏయ్! అబ్బా!
పసుపు పొడి.
సరేనా? కాదు నాయనా.
గంట కదరా.
కాదు. కాల్చే బాగున్నావు అంతలో నన్ను. పడింది కాదు పడింది లైట్‌గా. కొంచెం చిన్నగా <laughs> ఏం చింటే నువ్వు కానీ సరిపడ్డది. అయిపోయిందా?
జీలకర్ర వేద్దా? <laughs> జీలకర్ర
ఇప్పుడే చేస్తారా? వేసేయి.
దంచి దంచి అతకపోయింది.
<laughs> దాంట్లో అతకపోయిందా?
జీలకర్ర
వాసన వచ్చేస్తుంది అప్పుడే. బా!
జీలకర్ర వేగతల
హ్మ్. అర్రే! మిగిలిపోయింది. <laughs> బా అనలే. ఏ మిగిలిపోయిందిదా? ఆ!
దించేట్టుకు నాకు కాలుతుందా?
హ్మ్.
అలాగే
ఇంక దాంట్లోనే.
పిసుకొద్ది అట్లా పిసికేస్తే
హ్మ్.
సూరంటే మర్చిపోయినా నేను మిరప.
<laughs> ఇంకా 10 రోజులకి ఇబ్బంది లేదు మా కూరలో, ఇదే సరిపోద్ది మాకు కదా.
రసం అంతా పెట్టినాను.
ఆ?
రసం అంతా పెట్టినాను.
చేస్తున్నా ఇంకంతేనా?
కదా అంతే.
ఆ?
మూత పెట్టేస్తే మంట పెడితే గబగబ కాగిపోతుంది.
ఇప్పుడు రాదు, ఇప్పుడు మంటది అది కదా. ఆహా. వెయ్యి దాంట్లో వెయ్యి, రెండు కట్లు వెయ్యి. అయిపోయిందా రసమా?
అయిపోయింది.
ఇంకా ఆమ్లెట్ చేయబోలే
అంతే రసం సింపుల్.
చూడా. ఏమనిపించింది ఈ రసం బట్టి నీకు?
అంటే
సింపుల్ అనిపించిందా, కష్టం అనిపించిందా?
రసం చేసింది సింపుల్.
ఒకసారి దాన్ని పెట్టుకుని ఫోటో పెట్టుకో అట్లా. ఇంకా రసం అయితే రెడీ అయిపోయింది. ఇంకా రసం అయితే దించేస్తాను కిందకి. ఇంకా ఆమ్లెట్ రెడీ చేయాలి. ఇంకా ఎట్లా ఉంది చూడండి రసం.
రసం అయితే చేసుకున్నాం కదండి, దాంట్లోకి అయితే మేమైతే కోడిగుడ్డు ఆమ్లెట్ అయితే చేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడైతే అయితే ముందైతే ఎర్రగడ్డలు తరిగి పెట్టుకున్న తర్వాత అయితే కలుపుదల అయితే చేసుకుంటాం. ముందు ఎర్రగడ్డలు అయితే తరిగి తనిగి పెట్టుకున్నాం. ముందు ఇది తాటి మిరపొడిది,
ఇదేంది ఇది? ఈ రెండు కలర్ లాగా ఉన్నది ఎందుకనేసి ఈ రెండు కోడిగుడ్లా
పసుపు పొడి, ఉప్పు, దాంట్లో కోడిగుడ్డు వేసి మాతో బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఏం మిక్స్ కాలేదు ఇదే.
అవుతుంది.
<laughs> బాగా మిక్స్ చేసేసుకుని తర్వాత పొయ్యి కడపదామా, కలిపెట్టేసుకోవాలి.
ముందైతే కొంచెం
నూనె పోసుకోవాలి. నూనె పోయిన తర్వాత ఉంది కదా, ఇప్పుడైతే ఆవాలు వేసుకుందాం. ముందుగా ఆవాలు వేసుకున్న తర్వాత ఆవాలు పగల నుంచి దూరంగా ఉండవు మళ్ళీ
ఉన్నా దూరంగా ఉన్నా అందుకనేసి.
తర్వాత నెక్స్ట్ ఎర్రగడ్డలు, కరివేపాక. ఇవి ఇప్పుడు దోరగా వేగాయి కదా, ఇప్పుడు దీంట్లో అయితే మనం రెడీ చేసుకున్న కోడిగుడ్డు ఆమ్లెట్ వచ్చేద్దాం. ఇప్పుడు ఆమ్లెట్ అవుతుంది. ఇది ఇప్పుడు పడిపోయా ఆమ్లెట్ రెడీ అయింది కదా. ఇప్పుడు దీన్ని తిరగేయాల. దీంతో నేను తిరగేస్తా,
ఉండు పోతుంది.
కొంచెం పడుకుని
చూడు ఆమ్లెట్కి ఒక స్మైలీ.
చినిగిపోకుండా ఎత్తాలి దాన్ని, అంత నైస్గా ఎత్తాలి ఇప్పుడు నువ్వు జాగ్రత్తగా ఎత్తాలి. సూపర్గా వచ్చిందే. ఇంకోటి ఎత్తుకో, జల్లిగంటె ఎత్తుకో ఇంకోటి. చినిగిపోద్ది మళ్ళీ. సూపర్. త్వరగా ఎయ్, కాలిపోతుందా?
కాలుతుంది, చెయ్యాల.
అంతే.
ఆమ్లెట్ రెడీ అయిపోయిందని ఇప్పుడైతే దీన్ని ఎట్టయితే అట్ట వేసేసుకోవాలి.
ఏదో అయిపోయిందా? ఇంకేం లేదు వంట?
అయిపోయింది.
మొత్తానికి దీని టేస్ట్ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు ఉంటుంది వీడియోలో. నేనైతే ఎప్పుడెప్పుడు రెడీగా ఉన్నా. ఏయ్, ఎప్పుడెప్పుడైనా రెడీగా ఉన్నాను కాసుకొని చూద్దామా?
ఇప్పుడు వేసుకున్నట్లా?
ఇప్పుడు కదా, ఒక్కసారి చూద్దాం టేస్ట్. ఫ్రెండ్స్, మొత్తానికి ఎట్లా ఉందో చూద్దాం. మన గాయత్రి ఇంతకు ముందు కూడా రసం చేసింది, ఎక్సలెంట్ ఎక్సలెంట్ చేసింది. దీంట్లో కూడా ఏం తక్కువ ఉండదు అనేసి అనుకున్నా. రసం అయితే తీసి పారేయకూడదు. సూపర్ సూపర్ ఉంది.
ఆమ్లెటా?
ఆమ్లెట్.
పారేచ్చా? చెప్పు, కాలుతుందేమో, జాగ్రత్త.
బా, ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఉంది బా. రెండింటి కాంబినేషన్ ఎట్లా ఉంటుందంటే మీకు తెలుసు, ఒకసారి కామెంట్ చేయండి, సరేనా? మొత్తానికి సూపర్ అంటే సూపర్ ఉంది మా cooking ఈరోజు. ఈరోజు సింపుల్గా మా ఇంట్లో కూరగాయలు ఏమి లేవు కాబట్టి ఈ విధంగా సింపుల్గా రసం తక్కువ టైంలో, నెక్స్ట్ వచ్చి కోడిగుడ్డు, ఈ రెండు చేసుకున్నాం. ఈ రెండింటికి కాంబినేషన్ సూపర్. ఇప్పుడైతే మన గాయత్రి అయితే టేస్ట్ చూస్తుంది, ఎట్లా ఉంటుంది ఏందనేది. <laughs> నేనైతే టేస్ట్ చూసి చెప్పిన, తనేగా చేసింది, చాలా బాగుండింది. ఇప్పుడు నేను తిని చూడాలని చెప్పింది. దానికి ఎట్లా ఉంటుంది ఏందో కామెంట్ చూద్దాం. నీకు ఎట్లా అనిపించింది చేయాలనేసి?
చాలా రోజులైంది చేసా కూర. చాలా రోజులైంది. అంటే ఎప్పుడు అమ్మోళ్ళేగా చేస్తుంది. ఇప్పుడు మన సొంతంగా మనం చేసి ఎట్లా ఉంది అనేసి ఇప్పుడు చేసుకుని తయారు చేసుకుని తింటున్నాను.
ఒకప్పుడు మా అమ్మ చేస్తుండేది ఆ రసం చేసి. అప్పుడు చేస్తే నేనైతే చిన్న తినేదిలే అసలుకి, గిన్నెంత ఊడ్చేసి తినేసి, తినేసి చందమామ ఉంటుంది బయట కూర్చొని చూస్తల్లా. అప్పుడు మేము ఉండేది వేరే ఊర్లో ఉన్నాం. అప్పుడు ఆ తింటా చందమామ చూస్తే భలే ఉండేది నాకు. ఖచ్చితంగా దాంట్లో ఆమ్లెట్ ఉండాలి నాకు. మా అమ్మ అట్లా చేసేది. ఇప్పుడు మా అమ్మ చనిపోయి చాలా రోజులైంది. అయినా సరే నాకు ఈ <clears throat> రసం, గుడ్డు ఈ రెండు నాకు గుర్తొస్తుంది మా అమ్మని చూస్తే. ఈ రెండు నాకు గుర్తదే, రసం ఆమ్లెటే. అందుకని నేను చేయమంటుంటా అప్పుడప్పుడు.
మంచిది ఆరోగ్యానికి.
చెప్పదు, నాకు తెలుసు.
నేను ముందే చెప్తాను నేను.
ఆ, సర్లే. ఓయ్, ఏమైంది? ఏమైంది? దిగు. కాళాస్త్రి, కాళాస్త్రి. తాగు, నీళ్ళు తాగు. నీళ్ళు తాగు, కొంచెం రెస్ట్ తీసుకో. ఫ్యాన్ వేసిదా?
గంటల నీళ్ళు కూడా చేయలే నాకు.
అంత ఘాటుగా ఉందన్నమాట.
ఆవిడ ఎక్కువ ఘాటు ఘాటు పెట్టుకున్నాను రసం. ఎక్కువ పులుపు లేదు, అటు ఎక్కువ కారం లేదు, మితంగానే పెట్టుకున్నా. పొరెక్కింది. ఉందా? ఇప్పుడు చెప్తా.
ఆ. ఎట్లా ఉంది?
సూపర్గా ఉంది రసం అయితే.
ఓకే.
ఆమ్లెట్, ఆమ్లెట్ వేస్తాను.
ఆమ్లెట్ నువ్వు చెప్పలేవులే. ఆమ్లెట్ ఇది చూద్దాం, నీ కామెంట్ ఎట్లుంటుందో. ఏది ఏం చెప్పకుండా తైతక్కలాడుతున్నావు అటేటా? అమేజింగ్ అను. నై కానా?
సూపర్.
సూపర్ ఉంది. ఓకే.
ఆమ్లెట్కి రసానికి ఆ టేస్టే వేరు. ఎందుకంటే ఆ రెండు కాంబినేషన్ అట్లాంటివి అనమాట.
ఓకే.
అందుకని బాగా సూపర్. ఇంకా కూడా మొత్తం తినేసి మళ్ళీ లాస్ట్ చెప్తా.
ఇంకేం సగం లాగి చేస్తే వాడిగా.
వేడి వేడి తింటే బాగుంటుంది.
అవును, నేను కూడా అది ఎందుకు తినేసింది, కొంచెం తిన్నా.
ఆమ్లెట్ వేడి వేడి ఉన్నప్పుడు తినేస్తే టేస్ట్ చేస్తుంది, మసాలా తింటే చల్లగా ఉంటుంది.
అవును.
బాగుందా?
మా ఇంట్లో ఈరోజు చాలా సింపుల్గా అయితే జరిగింది వంట కార్యక్రమం. ఏంటంటే ఇదే, చాలా రోజుల నుంచి వంట ఈ రసం చేసేది.
రసం కోడిగుడ్డు చేసుకొని చాలా రోజుల నుంచి అనుకుంటాను కానీ
ఈరోజు కుదిరింది మొత్తానికి.
ఈరోజు.
ఇది ఫ్రెండ్స్, ఈ video మీకు నచ్చినట్లయితే ఏం చేయాలి?
లైక్ చేయాలి.
కొత్తగా చూస్తున్న వాళ్ళతే
సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని మంచి వీడియోలతో మన బంధువులకి, మిత్రులకి, స్నేహితులందరికీ షేర్ చేయండి.
మీ ముందుకు వస్తాం. చేయండి.
ఓకే, ఇంకా
మరిన్ని మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు అయితే అందరికీ బాయ్.
సెలవా.